ఇద్దరు బ్యాటర్స్ కూడా, ఎందుకంటే సెటిల్ అయి ఉన్నారు ఇద్దరు కూడా కాబట్టి. రన్స్, 90 రన్స్ కి పార్ట్నర్షిప్. బ్యూటిఫుల్ గా చూస్తే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ 600. ఇది గుడ్ థింగ్ మాట్లాడుకుంటే కనుక. ఇక్కడ 6 రన్స్ పర్ ఓవర్ ఇలాగే కంటిన్యూ చేసి ఒక ప్లాట్ఫామ్ సెట్ చేస్తే కనుక టార్గెట్ పెట్టుకున్న 350 స్కోర్ చేయడం ఇక కష్టం కాదేమో ఈ గ్రౌండ్. ఎందుకంటే చాలా మ్యాచెస్ ఇక్కడ ప్రాక్టీస్ చేశారు, చాలా ప్రాక్టీస్ మ్యాచ్ ఆడారు ఈ టోర్నమెంట్కి ముందు. ఈ గ్రౌండ్ డైమెన్షన్స్ అన్నీ కూడా చాలా బాగా తెలుసు టీమ్ ప్లేయర్స్, ఇండియన్ ప్లేయర్స్కి. బాల్స్ తర్వాత స్ట్రైక్ రొటేషన్ ఇంపార్టెంట్, అదే కావాలి కూడా. Yes, God of cricket Sachin Tendulkar match ముందు ఈ రోజు ఆ ట్రోఫీతో పాటుగా తన కల నెరవేర్చుకున్నాడు ఇదే ముంబైలో, తనుండే ముంబైలో 2011లో. సో ఇప్పుడు టీమిండియాకి సపోర్ట్గా వచ్చాడు. మరొకసారి ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరి కల నెరవేరుతుందా? నెరవేరాలనే కోరుకోవాలి. లాస్ట్ బాల్కి సింగిల్. 16 ఓవర్స్ తర్వాత 92 for 0 Team India. Time for drinks break.